పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై పొలిటికల్ వార్. గత ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టడమే లక్ష్యంగా అధికార పక్షం వ్యూహాలు సిద్ధం చేస్తుంటే రాష్ట్రానికి కాంగ్రెస్ సర్కార్ అన్యాయం చేస్తోందని brs ఎదురుదాడికి దిగుతోంది. ఈ క్రమంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సోర్స్ ను ఎందుకు మార్చారు, జూరాల నుంచి శ్రీశైలానికి మార్చడానికి కారణాలేంటి అనే అంశాలపై పూర్తి స్థాయి విచారణకు ఆదేశించాలని సర్కార్ యోచిస్తోంది. ఈ విషయంలో రేవంత్ వ్యూహమేంటి?
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ యుద్ధం తారస్థాయికి చేరింది. ప్రాజెక్టు నిర్మాణం, నీటి కేటాయింపులో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రానికి అన్యాయం చేస్తోందని brs అధినేత kcr ఇటీవల తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ప్రాజెక్టులపై గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎండగట్టడమే లక్ష్యంగా అధికార పక్షం వ్యూహరచన చేసింది. అంతేకాక పూర్తిస్థాయి విచారణకు ఆదేశించాలన్న యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. కమిషన్ల కోసమే జూరాల నుంచి శ్రీశైలానికి పాలమూరు ప్రాజెక్టు మార్చారని ఆరోపించారు సీఎం రేవంత్. ఈ మార్పు వెనుక వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఆ సొమ్ము ఎవరి జేబుల్లోకి వెళ్లిందని ప్రశ్నించారు. ప్రాజెక్టులో జరిగిన జాప్యం, నిధుల వినియోగం, సాంకేతిక అంశాలపై అసెంబ్లీలో చర్చకు రావాలని kcr కు సీఎం revanth reddy సవాల్ విసిరారు.
ఈరోజు జూరాల నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్స్కు తీసుకురావడం ద్వారా లోతైన అవినీతి పునాదులు ఉన్నాయి. ఈరోజు నేను ఎందుకు సభలో చర్చకు పిలిచినా, చంద్రశేఖరరావు గారు వచ్చి మాట్లాడాలి, దీని మీద ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ ఇవ్వాలి. ఎవరి బాగు కోసము జూరాల నుంచి శ్రీశైలం పోయింది, ఈ వేల కోట్ల రూపాయలు ఎవరింటికి వెళ్ళినాయి, ఈ కమిషన్లు ఎవరికి చేరినాయి, దీనివల్ల తెలంగాణకు జరిగిన నష్టమేంది?
వరుస ఓటములతో ఉనికి కోల్పోతున్న తన పార్టీని కాపాడుకునేందుకే kcr మళ్లీ జల వివాదాలకు తెరలేపుతున్నారని ఆరోపించారు revanth reddy. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు. ప్రాజెక్టుపై తాము ఇంటర్నల్ గా చర్చించి విచారణ చేద్దామని తాను అధికారులకు చెబితే ఆ విషయం హరీష్ రావు తెలుసుకుని బనకచర్ల పేరుతో టాపిక్ డైవర్ట్ చేస్తున్నారని మండిపడ్డారు revanth reddy.
నేను ఇంటర్నల్ మీటింగ్లో ఇవన్నీ మాట్లాడి ఆఫీసర్లకు నేను ఒక డైరెక్షన్ ఇచ్చిన, దీని మీద ఎంక్వైరీ చేద్దామని. ఎప్పుడైతే నేను 4 రోజుల క్రితం ఇది అన్నానో హరీష్ రావు గారు ఇది వదిలేసిండు. మళ్ళీ బనకచర్ల నల్లమల సాగర్కి పోయి గోదావరి మీద మాట్లాడుతుంది, ఇప్పుడు ఇది మాట్లాడతలేడు. మా అధికారులు అందరిని పిలిచి కూర్చోబెట్టి ఓకే ఫైన్ బాగుంది, చర్చ అంతా చేద్దాం, TO terms of reference ready చేయండి, ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దామని చెప్పి ఆఫీసర్లు అందరికీ చెప్పిన. ఎంక్వైరీకి ఆర్డర్ ప్లేస్ చేద్దాం, మనం తప్పు చేస్తే మన సంగతి తెలుస్తుంది, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ సంగతి తెలుస్తుంది, ఎంక్వైరీ ఆర్డర్ ఇద్దామని ఎప్పుడైతే చెప్పినామో ఈ వాసన పసిగట్టిండు హరీష్ రావుకి ఇట్లాంటి వాసన చూసే అలవాటు బాగా పర్ఫెక్ట్గా ఉన్నది.
కీలకమైన ప్రాజెక్టుపై చర్చా వేదికకు సిద్ధమైన తరుణంలో అసెంబ్లీ తొలి రోజున kcr హాజరు కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఆయన సభలో కాసేపు ఉండి వెళ్లిపోయారు. మరి ఇవాళ సభ తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో kcr హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. మరి అసెంబ్లీ వేదికగా అన్ని డాక్యుమెంట్లు బయటపెడతామని చెబుతున్న ప్రభుత్వం ఈ చర్చ తర్వాత ఎలాంటి విచారణకు ఆదేశిస్తుందో చూడాలి.